Hi, very good morning, very very good morning AP and Telangana. మేలుకో దేశమా, కన్నులు తెరువు మిత్రమా. మనం ఇక్కడ చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తున్నటువంటి వృక్ష సంపద ఒక చెట్టేనండి, ఒక చెట్టే. ఈరోజు సబ్జెక్ట్ అంతా కూడా ప్రతి ఒక్క తెలుగు రాష్ట్రాల్లో అర్థమయ్యే వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోనైతే షేర్ చేయండి, వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ప్రతి ఇంటికి ఒక మొక్క నాటమని నేను ఎవరికీ సలహా ఇవ్వను. ఎందుకంటే ఈ విషయం తెలుసుకున్నాక ఎవరు ఏం చేయాలి, ఎవరు ఎక్కడ జీవించాలి, ఎవరు ఎప్పుడు ఎలా జీవించాలనుకుంటున్నారు, ఒకప్పుడు జీవన శైలి ఎలా ఉంది, ఇప్పటి ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఎందుకు మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం అనే దాని మీద ఒక క్లియర్ ఫోకస్డ్ వీడియో. ఇక్కడ ప్రతిదీ కూడా మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎందుకంటే ఓల్డ్ జనరేషన్కి, ఈ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి ఉన్న వ్యత్యాసాలేంటి, మనం ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, నెక్స్ట్ జనరేషన్ ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం ఏంటి అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పసి పిల్లలు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయబోతున్నారో అనడానికి మీకు ఆక్సిడేషన్ ఎంత ప్రమాదకరమైందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఎందుకు ఆక్సిడేషన్ గురించి ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ కలిగి ఉండాలి. మీరు ఒక్కసారి ఇమేజ్ని గమనించినట్లయితే ముంబై నగరంలో ఉన్నటువంటి ఒక స్లమ్ ఏరియా అండి. అక్కడ ప్రజలు జీవిస్తున్నటువంటి ప్రదేశాన్ని చూసుకుంటే అక్కడ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే గ్రీనరీ అనేది ఏమాత్రం మనకి కనిపించట్లేదు. మొత్తం కూడా ఒక కాంక్రీట్ జంగిల్ లాగా తలపిస్తున్నటువంటి ఆ ప్రదేశాన్ని ఒకసారి చూడండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక మహావృక్షం నలుగురికి ఆక్సిజన్ని సప్లై చేస్తుంది, అలాగే పొల్యూషన్ని రెడ్యూస్ చేస్తుంది. గాలిలో ఉన్నటువంటి పొల్యూషన్ని రెడ్యూస్ చేయడానికి చాలా బలంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ప్రపంచం ఏం కోల్పోయింది అంటే ప్రపంచం ఒక పర్యావరణ వ్యవస్థని తన చేతులారా తానే హతం చేస్తుంది. ఎందుకు చేస్తుందంటే కార్పొరేట్, it's call corporate, లేదు అంటే రియల్ ఎస్టేట్, ఏదైనా కానీ కార్పొరేటేనండి. కార్పొరేట్ చేతుల్లోనే రియల్ ఎస్టేట్ ఉంది, కార్పొరేట్ చేతుల్లోనే టెలికాం ఉంది, కార్పొరేట్ చేతుల్లోనే ఇంటర్నెట్ ఉంది, కార్పొరేట్ చేతుల్లోనే టవర్ సిస్టమ్, రేడియేషన్ ఉంది, అలాగే కార్పొరేట్ సిస్టంలోనే ప్రాసెసింగ్ ఫుడ్స్ ఉన్నాయి, sugar, salt, oil and water, cool drinks, tobacco, alcohol, ఇవన్నీ కూడా కార్పొరేట్ చేతుల్లోనే ఉన్నాయి. ఈరోజు ఈ కార్పొరేట్ ఏం చేస్తుందంటే పర్యావరణ వ్యవస్థకి పెను ముప్పునైతే గడిచినటువంటి కొన్ని పదుల సంవత్సరాలుగా అన్యాయం చేసింది. ఇది కేవలం పర్యావరణానికి చేసినటువంటి అన్యాయం మాత్రమే కాదు, మానవ కోటికి చేసుకుంటున్నటువంటి అన్యాయం. మానవుడు చేస్తున్న ఈ తప్పిదానికి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణకోటి నష్టపోతుంది. ఇది మన తప్పే, మన అవసరాలకి మనం చేస్తున్నటువంటి తప్పే. ఈ తప్పు మనకి మాత్రమే కాదు ముప్పు, సకల జీవకోటికి జలాలకి, జలాల్లో ఉండేటువంటి అనేక జీవరాశులకి, అడవుల్లో ఉన్నటువంటి వన్యప్రాణులకి ఈరోజు ఏం జరుగుతుందంటే ఈ అడవులు తగ్గిపోవడం వల్ల ఆక్సిడేషన్ పెరుగుతుంది, అలాగే గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది. ఉపరితలం నుంచి విపరీతమైనటువంటి వేడి, ఆ వేడి వల్ల ఈ పక్షి, చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న జంతువులకి సరైన ఫుడ్ దొరకట్లేదు. ఒకవైపు రేడియేషన్ వల్ల చాలా పక్షులు చనిపోతున్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే అవన్నీ మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ మనం ఏమీ చేయలేము. ఇవన్నీ ప్రపంచ స్థాయి ఇష్యూస్, ఇవన్నీ దేశ స్థాయి ఇష్యూస్. విక్రమ్ ఏం చేయలేడు, ఈ వీడియో వింటున్న మీరు ఏం చేయలేరు. ఏమి చెయ్యాలనుకున్నా ప్రస్తుతం మనం ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి దాన్ని నేను అర్థం చేసుకోగలను. ఇక్కడ కేవలం నేను వృక్ష సంపద కోల్పోతుందనో, ప్రాణకోటికి అన్యాయం జరుగుతుందనో నేను ఈ వీడియో చేయలేదు. ఈ వీడియోలో ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా గాలిని కొనుక్కునే అవసరం ఏర్పడే అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే మనం ఒక 30 సంవత్సరాల క్రితం ఏ ఒక్కళ్ళు కూడా నీరు అనే దాన్ని కొనే పరిస్థితి వస్తుందని అనుకోలేదు. ఎందుకు అంటే ఆ రోజు వాగులు, వంకలు, బావులు, చెరువుల్లో నీరు తెచ్చుకుని శుద్ధి చేసుకుని త్రాగే అవకాశం ఉంది. ఈరోజు కనీసం ఎక్కడ కూడా వాటర్ని మనం తాగలేని పరిస్థితిలో ఉన్నాం. దానికి గల కారణం వాటర్లో ఉన్నటువంటి TDS 1000 నుంచి 5000 వరకు ఉంది. ఆ నీరు త్రాగడానికి యోగ్యం కానిది. సో ఇప్పుడు మీకు ఆ వాటర్ ఎందుకు పొల్యూట్ అయ్యింది అంటే, ఆ వాటర్ పొల్యూట్ అవ్వడానికి, ఇక్కడ ఎయిర్ పొల్యూట్ అవ్వడానికి వృక్ష సంపద తగ్గిపోవడం ఒక రకమైన కారణం. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టుని మనం బాన్యాన్ కానీ బనాయన్ కానీ ట్రీ అని కూడా చెప్తారు ఇంగ్లీష్లో. ఈ చెట్టు చాలా బలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఎదుగుతుంది. ఈ చెట్టు యొక్క కాండం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఈ వృక్షం పెరుగుతుంది. ఇది ఎలాంటి నేలలోనైనా ఈజీగా పెరిగే ఒక వృక్షం మర్రి చెట్టు. ఒకప్పుడు ఎంతమంది మర్రి చెట్లను చూశారు? ఈరోజు మర్రి చెట్లు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ఎందుకంటే ఒక్కొక్క మర్రి చెట్టు కనీసం ఒక సెంటు భూమి యాక్టిఫై చేస్తుంది. ఈరోజు ఈ కార్పొరేట్ దందా లేదు అంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్ దండా వల్ల ఈ యొక్క వృక్ష సంపదని హరించి వేస్తున్నారు. ఈ చెట్లు అత్యధికంగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయండి. మర్రి చెట్టు అనేది ఇక్కడ ఉన్న అనేక రకాల చెట్లలో ఎక్కువ ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తుంది. మీరు ఒకసారి ఇమేజ్ చూస్తే ఇక్కడ ఒక 10 మర్రి చెట్లు ఉంటే ఈ రేకుల చెట్ల ఇళ్ల దగ్గర వాళ్ళందరికీ కూడా ఉన్నంతలో ఎంతో కొంత ఆక్సిజన్ అనేది ఆ ప్రదేశంలో ప్రొడ్యూస్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి కెమికల్ రియాక్షన్ అలాగే కలుషితాన్ని అది రెడ్యూస్ చేస్తుంది. బట్ అక్కడ మర్రి చెట్టు పెట్టాలి అంటే ఆ ప్రదేశంలో చెట్టు పెరుగుతుంది, కానీ ఈరోజు అలాంటి చెట్లని పెంచే పరిస్థితి ఉందా? లేదు. అందుకనే ఏం జరుగుతుంది అంటే మనకి ఈ యొక్క రేడియేషన్ వల్ల మనము ఒక కేంద్రం నుండి అనేక దిశలుగా ప్రవహిస్తుందండి రేడియేషన్. అది ఒక రేడియల్, ఆ రేడియల్ని మనం రేడియేషన్ అంటాం. ఒక రకంగా రేడియేషన్ అనేది మనం కంట్రోల్ చేయగలం, దానికి ప్రభుత్వాల ఆధీనంలో అది పనిచేస్తుంది. ఈరోజు అనేక రకాలుగా మనం ఇబ్బంది పడుతున్నామంటే కార్పొరేట్ వల్లే. ప్రాసెసింగ్ ఫుడ్, ఆ ప్రాసెస్ చేయబడిన ఫుడ్ ఈ యొక్క ఆక్సిడేషన్కి ఏ మాత్రం ఉపయోగపడకుండా మారుతుంది. Sugar, salt, oils, cool drinks, tobacco, alcohol ఇలాంటి అనేక రకాల వ్యర్థాలని కార్పొరేట్ ఈరోజు పబ్లిక్కి ప్రొడ్యూస్ చేస్తుంది అనేది వాస్తవమా కాదా మీ యొక్క కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే నేను రీసెంట్గానే మా ఏరియాలో ఆక్సిడేషన్ లెవెల్ని చెక్ చేపిస్తే 435 ఆక్సిడేషన్ లెవెల్ అనేది ఉంది. అసలు ఈ ఆక్సిడేషన్కి ఇంత ప్రయారిటీ ఇవ్వాలా అనే సందేహం చాలామందికి రావచ్చు. చూడండి, కార్పొరేట్ చేస్తున్నటువంటి ఈ యొక్క కాంక్రీట్ జంగిల్లో జీవిస్తున్న వాళ్ళకి లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది. మీరు జపాన్తో పోల్చుకుంటే ప్రపంచంలో ప్రతి చోట కూడా లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. దానికి గల కారణం ఆక్సిడేషన్. ఏసీలు వాడడమే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కెమికల్ రియాక్షన్సే కానివ్వండి, గాలిలో వదులుతున్నటువంటి కలుషితాలే కానివ్వండి, ఏవైనా కానివ్వండి, కానీ వాటిని తగ్గించే అవకాశం మానవుడి చేతిలో ఉంది. ఒక్క మనిషికి ఒక చెట్టు చొప్పున చూసుకున్న 144 కోట్ల మందికి ఎన్ని చెట్లు ఉండాలి? 144 కోట్ల చెట్లు ఉండాలి ఈ దేశంలో. కానీ మనకున్నటువంటి చెట్ల వ్యవస్థ మీరు అడవులతో పోల్చొద్దు. మనం ఎక్కడైతే జనజీవన వ్యవస్థను కలిగి ఉన్నామో అక్కడ ఒక అపార్ట్మెంట్లో కనీసం 100 మంది ఉన్నారు. ఆ అపార్ట్మెంట్ చుట్టూ ఒక 20-30 చెట్లు ఉన్నాయనుకోండి, మనం ఆక్సిడేషన్ లెవెల్ని కంట్రోల్ చేయొచ్చు. ఇలాంటి మహావృక్షాలు మీరు ఎక్కడైనా చూసారా? ఎక్కడ మీరు ఇది వరకు చూసేవాళ్ళు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ల క్రితం చూసాం. ఇప్పుడు ఇలాంటి వృక్ష సంపద అనేది ఎక్కడైతే సిటీ కల్చర్ పెరుగుతుందో అక్కడైతే తగ్గిపోతా వస్తుంది. దీనివల్ల మన పిల్లలు ఈ ఆక్సిడేషన్కి గురవుతున్నారు. ఈ ఆక్సిడేషన్ వల్ల ఏమవుతుందంటే భూగర్భ జలాలు నాశనం అయిపోతున్నాయి, మనం త్రాగుతున్న నీరు పాడైపోతుంది, మనం తింటున్నటువంటి ఫుడ్ పాడైపోతుంది, అలాగే రిఫ్రిజరేషన్లో పెడుతున్నాం మనం. ఇవన్నీ కార్పొరేట్ చేస్తున్నటువంటి వ్యాపారాలేనండి. ఇవన్నీ మీరు ఒక యాపిల్ని కనుక కట్ చేసి బయట పెడితే జస్ట్ సెకండ్స్లో దాని యొక్క రంగు చేంజ్ అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, అది ఏ రకంగా మన పిల్లల భవిష్యత్తుని ఎఫెక్ట్ చేస్తుందో. అంటే ఆక్సిడేషన్ లెవెల్ ఆల్మోస్ట్ ప్రతి ప్రదేశంలో 400 నుంచి ఇంకా పైమాటే, అంటే ఆ ప్రదేశంలో ఉన్న ఇండస్ట్రీస్ కానివ్వండి, కెమికల్ వ్యర్థాల వల్ల కానివ్వండి, లేదంటే ఈ వెహికల్స్ టూ వీలర్ కానీ కార్ కానీ మనం వాడుతున్నటువంటి ట్రాఫిక్, మీరు ట్రాఫిక్లో ఒక్క నిమిషం ఆగారు అంటే ఆ సరౌండింగ్లో ఎంత పొల్యూషన్ జనరేట్ అవుతుంది. మీకు ఇంకొక ఉదాహరణ, ఈ చెట్టు కింద 1000 మంది భోజనం చేసినా ఏ ఒక్కరికి కూడా చెమట పట్టదు. అదే మీరు 1000 మంది ఒక సినిమా హాల్లో ఉన్నా, ఒక ఏసీ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకున్నా మీకు ఎందుకు చెమటలు పడతాయంటే అక్కడ ఉన్నటువంటి ఆక్సిడేషన్. న్యాచురల్ పద్ధతి కన్నా మనం తీసుకొస్తున్నటువంటి సిస్టమ్స్లో చాలా వ్యతిరేకతని మనం ఎదుర్కోవాల్సి వస్తుందండి భవిష్యత్తులో. ఈ ఆక్సిడేషన్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం. ఇది యాక్చువల్గా ప్రభుత్వాలు పట్టించుకోవాల్సినటువంటి ప్రాబ్లం, ప్రజలకి అవేర్నెస్ కల్పించాల్సినటువంటి ప్రాబ్లం. ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటమంటే సరిపోదండి. ఒక చెట్టు వల్ల మీకు ఏ బెనిఫిట్ వస్తుంది, ఒక చెట్టు లేకపోతే మీరు ఏం నష్టపోతారు, మీ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ ఎలా పాడవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరుగుతున్నాయి. ప్రభుత్వాలు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో పర్మిషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మీకు ఫైర్ ఇంజిన్ తిరగడానికి ప్లేస్ కావాలి, ఈ యొక్క ఎమ్యూనిటీస్ని ప్రొవైడ్ చేయండి అనే రూల్ పెట్టారే తప్ప ప్రతి అపార్ట్మెంట్లో 10 చెట్లు కంపల్సరీ ఉండాలి అనే రూల్ ఎందుకు పెట్టలేకపోయారు, ఈ కాంక్రీట్ జంగిల్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అనేది $1 మిలియన్ ఒక క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుందో లేదో కానీ ఖచ్చితంగా దీనికి మూల్యం అయితే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి జనాభా ఆల్రెడీ చెల్లించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ రెస్పిరేటరీ సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేయట్లేదు. ఒకసారి మీ లంగ్ ఎంత బాగా పనిచేస్తుందో దానికి ఒక టెస్ట్ ఉంది. మీరు శ్వాసక్రియని ఆపుకొని చూస్తే మీ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ పవర్ ఏంటో తెలుస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి మాస్కులు ఎక్కడైనా విపత్తు వచ్చినప్పుడు, అంటే కొన్ని కెమికల్ రియాక్షన్స్, కొన్ని ప్రదేశాల్లో బాంబు దాడులు జరిగినప్పుడు, లేదు అంటే విపత్తులు జరిగినప్పుడు ఇలాంటి మాస్కులను పెట్టుకొని అక్కడ యంత్రాంగం అయితే పనిచేస్తుంది. భవిష్యత్తులో ప్రతి సిగ్నల్ దగ్గర కూడా మానవుడు ఇలాంటి మాస్కుల్ని ధరించాల్సి ఉంటుంది. Because oxidation, ఎక్కడైతే ఆక్సిజన్స్ తగ్గిపోతున్నాయో బయటకి వెళ్ళాలి అంటే మీరు మాస్కులు లేకుండా వెళ్ళే పరిస్థితి లేని ఒక రోజు ఖచ్చితంగా రాకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కరోనా పాండమిక్ని గుర్తు చేసుకుంటే మాస్క్ అనేది జస్ట్ ఒక వైరస్ని స్ప్రెడ్ అవ్వకుండా మాత్రమే మనం యూజ్ చేసాం. కానీ ఈరోజు ఆక్సిడేషన్ అనేది పర్యావరణంలో ఉంది, మన గాలిలో ఉంది, మనం తీసుకుంటున్నటువంటి శ్వాసలో ఉంది. ఇది మన లంగ్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది, అలాగే మనం తీసుకుంటున్నటువంటి ఫుడ్ని డ్యామేజ్ చేస్తుంది, మనం తాగుతున్నటువంటి నీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ని కిల్ చేస్తుంది. ఈరోజు శరీరంలో ఏం లేదు అంటే యాంటీ ఆక్సిడెంట్స్ లేవు. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లేకపోతే శరీరం ఏమవుతుంది? శరీరం వ్యర్థాలతో నిండిపోతుంది, శరీరంలో గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోతుంది, రోగ నిరోధక వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు. మన శరీరంలో పనిచేయాల్సినటువంటి రోగ నిరోధక వ్యవస్థ పనిచేయకపోతే రోగాలు కాక శరీరంలో భోగాలు ఉంటాయా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఈ జనరేషన్లో ఉన్న మనం కాదు, నెక్స్ట్ జనరేషన్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించాల్సిన అవసరం ప్రజలపైన ఉంది, ప్రభుత్వాల పైన ఉంది, యంత్రాంగం పైన ఉంటుంది. ఈరోజు ఇలాంటి న్యాచురల్ రీసోర్సెస్ని మనం హరించి వేయడం వల్ల మనకి మనం ముప్పు చేసుకుంటూ జీవకోటికి ముప్పు తెస్తున్నాం అనేది వాస్తవమా కాదా? మీ యొక్క కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఈరోజు ఈ ఆక్సిడేషన్ అనేది అతిపెద్ద సమస్య. అన్ని రకాల రేడియేషన్స్ అండ్ కార్పొరేట్ ఇలాంటి వాటి అన్నిటికన్నా ఈరోజు పర్యావరణంలో ఉన్నటువంటి ఆక్సిడేషన్ అనేది అతిపెద్ద సమస్య. ఇది ఏం చేస్తుందంటే మీ ఫుడ్ని పాయిజన్ చేస్తుంది, మీరు తాగుతున్నటువంటి నీటిని పాయిజన్ చేస్తుంది, అలాగే మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా ఇది మొత్తము పాడు చేసేస్తుంది. మీ బాడీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, గుడ్ బ్యాక్టీరియాని మొత్తం కిల్ చేసేస్తుంది. మీ ఆరోగ్య వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోతుంది. దీనివల్ల మీరు జబ్బు పడతారు. ఈ యూనివర్స్లో డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అంటూ పర్యావరణానికి ఏం తెలియదండి. కానీ ప్రతి ఒక్కడు కూడా జబ్బు బాటన పడే అవకాశాలు ఆల్రెడీ మనం జబ్బులోనే ఉన్నాం. Because మనం తీసుకున్నటువంటి ఆక్సిడేషన్ ఎయిర్ వల్ల శరీరంలో లంగ్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది, మనం త్రాగుతున్న నీరు పాడైపోయింది, మనం తింటున్నటువంటి అనేక వ్యర్థాలు, ఫుడ్ హ్యాబిట్స్ ఒకటి, నో ఎక్సర్సైజ్ ఒకటి, మనం వాడుతున్నటువంటి వెహికల్స్ ఒకటి, తర్వాత మనకున్నటువంటి స్లీపింగ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మన శరీరాన్ని ఎసిడిక్ నేచర్లో ఉంచింది అనేది ఒకసారి గ్రహించండి. శరీరం ఎప్పుడు కూడా ఆల్కలైన్ నేచర్లో ఉండాలి. అంటే ఇలాంటి పర్యావరణ వ్యవస్థ ఎలా ఉందో మన శరీరం కూడా ఒక పర్యావరణ వ్యవస్థే. ఎందుకంటే పర్యావరణ వ్యవస్థకి మానవ శరీరానికి చాలా దగ్గర సంబంధాలు అయితే కలిగి ఉన్నాయి. ఈ భూమి మీద 70% మోర్ వాటర్ ఉంటే మన శరీరంలో కూడా 70% మోర్ వాటర్ ఉంది. ఈ పర్యావరణ వ్యవస్థలో దాన్ని అది రిపేర్ చేసుకుంటే మీ శరీరం కూడా ఆటోమేటిక్గా రిపేర్ చేసుకునే వ్యవస్థను కలిగి ఉంది. సో ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు కాంక్రీట్ జంగిల్లో ఉండాలనుకుంటున్నారో, ఆక్సిడేషన్ జోన్లో ఉండాలనుకుంటున్నారా, లేకపోతే ఆక్సిజన్ జోన్లో ఉండాలనుకుంటున్నారా? మీరు ఉండడం మాత్రమే కాదు, మీ బిడ్డల్ని మీరు ఎలాంటి చోట పెంచాలనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా మీకు చాలా క్లియర్గా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. నేనైతే పర్యావరణ వ్యవస్థకి అతి దగ్గరగా ఉండడానికి ఇష్టపడతాను. కాంక్రీట్ జంగిల్కి నేను దూరంగా ఉండడానికే ప్రియారిటీ ఇస్తాను. Because నా పిల్లలకి మంచి ఆక్సిజన్తో పాటు మంచి నీరు, మంచి గాలి అవసరం ఉంది. వాళ్ళ ఎదుగుదలలో ఎలాంటి లోపాలు లేకపోతే వాళ్ళు అన్నింటా చాలా ఉన్నతంగా ఉండగలుగుతారు. ఆరోగ్యమే మహాభాగ్యం. వృక్షో రక్షతి రక్షితః. ఈ యొక్క విధానాన్ని ప్రతి పౌరుడు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇది దేశ వ్యవస్థలో అతి ముఖ్యమైన ఘట్టం. దీనిపైన ప్రతి ఒక్కళ్ళు అవేర్నెస్ కలిగి ఉండాలి. So thank you very much. Share this video to your friends.
క్షమించాలి, చివరిగా ఒక విషయాన్ని మర్చిపోయాను, అందుకే యాడ్ చేశాను. మనం త్రాగుతున్నటువంటి నీరు అట్లీస్ట్ మినరల్స్ ఉన్నాయా లేదా, మనం క్లీన్ వాటర్ తాగుతున్నామని అనుకుందాం, కానీ మీరు త్రాగుతున్న నీళ్ళలో ఆక్సిడేషన్ లెవెల్స్ ఉన్నాయంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఉందా? నివాస యోగ్యం కాని ప్రదేశాల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలారా గుర్తు చేసుకోండి, మన జీవనశైలి జంగిల్ నుంచి ఈరోజు కాంక్రీట్ జంగిల్కి మారింది. మనం మాత్రమే ఈ పెను ప్రమాదాన్ని చవి చూడట్లేదు, మన నెక్స్ట్ జనరేషన్కి కూడా దీన్ని మనం ఓ వరంలా అందిస్తున్నాము అనేది వాస్తవమా కాదా మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నాను. సో ఇకపై అయినా మనం ఎక్కడ జీవించాలి, ఎలా